నేను మీకు భీష్ముడి దగ్గర నుంచి ఇప్పటి వరకు రామాయణం నుంచి ఎన్ని చోట్ల ఇలా వైక్లభ్యాలు వచ్చినప్పుడు భగవద్భక్తితో ఊంచుకున్నారో వాళ్ళందరూ ఎంత కీర్తి శిఖరాలు అధిరోహించారో ఉదాహరణ చూపించడానికి నేను మీకు కలాం గారి జీవితంలోంచి కూడా ఈ విషయాన్ని అన్వయం చేశాను. కాబట్టి విను ఉద్యోగము రెంటి యుందు పరముర్వీనాథ, భగవద్ అనుగ్రహం ఉంటుందయా ఎప్పుడు, కానీ ప్రధానమేమి నీ ప్రయత్నం మాత్రం ఉండాలి. నువ్వు ప్రయత్నం మొదలు పెట్టాలి దేనికైనా. అలాగే ఉద్యోగవంతునకున్ దైవము తొట్పడంగ ఫలసిద్ధుల్ చేకూరున్. ప్రయత్నం చేసిన వాడికి ఈశ్వరానుగ్రహం కలిసి వచ్చిన నాడు ఆయన అనుకున్న కార్యక్రమం జరిగి తీరుతుంది. ఒకవేళ జరగకపోతే బెంగపెట్టుకోకు, అది ఎందుకో జరగకుండా ఉండడం మంచిదని ఈశ్వరుడు ఆపాడు. అలాగే మానుషంబున కొక్కొక్కడ సిద్ధి తప్పిన వగల్వందంగరానీక, ఒక్కొక్కసారి మనం అనుకున్నది జరగకపోవచ్చు. అలా జరగకపోయినా వగల్వందంగరానీక, అయ్యో ఇది జరగలేదని దుఃఖంతో నేల మీద పడిపోకుండా ఉంచుకోవడం నేర్చుకోసుమా. ఆ పని దైవోపహతంబుగా కనుట భూపాలార్హ వృత్తంబగున్. ఆ పని జరగకపోవడంలో కూడా ఈశ్వరానుగ్రహం ఉందని తెలుసుకున్నవాడెవరో అటువంటి రాజు తాను ఊంచుకుంటాడు, తన ప్రజలు కూడా జీవితంలో ఊంచుకునేటట్టు మార్గదర్శకుడై నిలబడగలుగుతాడు. కాబట్టి ధర్మరాజా ఇది నేర్చుకో జీవితంలో. ఇప్పుడు అందులోకి అన్నీ ఏమొచ్చేసాయి? నువ్వు అనుకున్నట్టు కర్ణుడి గురించి ముందు తెలిసిపోవాలన్న బాధ నీకెందుకు? ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం, అందుకు ముందు తెలియనివ్వలేదు. ఏదో ఉంది ఈశ్వరానుగ్రహం, కర్ణుడు పడిపోయాడు. నిజం కదూ, ఆ కర్ణుడు లేకపోతే దుర్యోధనుడు యుద్ధానికి వస్తాడా? అధర్మం అంతా పడిపోతుందా? అంటే జల్లెడ పట్టేస్తున్నాడు భీష్ముడు. ఎప్పటికీ దేశకాలములయందు సత్యము అలాగే మిగులుతుంది అన్నదానికి తిరుగులేని రీతిలో ధర్మరాజు గారితో మాట్లాడుతున్నప్పుడు ఆ పురుష ప్రయత్నం గురించి, భగవదనుగ్రహం గురించి అంత అద్భుతమైనటువంటి రీతిలో అన్వయం చేసి మాట్లాడాడు. ఇవి మనం మన పిల్లలకి మనసులో నాటుకునేటట్టు చెప్పగలిగితే, చిన్న పరీక్ష తప్పాడని రైలు కింద తలకాయ పెట్టుకోవడం, అమ్మేదో దెబ్బలాడిందని ఫ్యాన్కి ఊరేసుకోవడం అలా ఉండదు. జీవితంలో ఎక్కడైనా ఏదైనా ఒక ఎదురు దెబ్బ తగిలితే ఊంచుకు నిలబడడం అలవాటు అవుతుంది, మళ్ళీ శక్తితో పైకి లేవడం అలవాటు అవుతుంది. ఆ ఉత్సాహం రావాలి అంటే మహాత్ముల యొక్క జీవిత చరిత్రలతో ఇలాంటి పద్యాల్ని అన్వయం చేసి పిల్లలకి నేర్పాలి. నేర్పి యువతరం ప్రత్యేకించి ఉత్సాహం.